హాయ్ అండి, welcome to rainbow creations. మన కోరిన కోరికలు తీర్చే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క 7 శనివారాల వ్రత కథలలో మరొక కథ కుమ్మరి భీముని యొక్క కథ. శ్రీనివాసుడు పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్నాక వెంకటాచలం కొండపై వెంకటేశ్వర స్వామిగా వెలిశాడు. ఆ ప్రాంతాన్ని ఆకాశరాజు తర్వాత ఆకాశరాజు తమ్ముడైన తొండమానుడు పరిపాలిస్తూ ఉన్నాడు. అదే సమయంలో తిరుపతి మహాక్షేత్రంకు సమీపంలో ఒక పల్లెటూరులో భీముడు అనే కుమ్మరివాడు ఉండేవాడు. అతడు చాలా పేదవాడు. కుండలను తయారు చేసి వాటిని అమ్ముకుంటూ జీవించేవాడు. అతనికి శ్రీనివాసునిపై భక్తి ఎక్కువ. తన చిరకాలం దేవుణ్ణి పూజించాలనే ఉన్న తన కుటుంబ పరిస్థితిని బట్టి అటువంటి అవకాశం ఉండేది కాదు. అందువలన తాను కుండలను తయారు చేయు ప్రదేశంలో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిమను ఉంచుకునేవాడు. సారిపై కుండలను తయారు చేసినప్పుడు తన చేతికంటిన మట్టిని పుష్పంగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ ముందు ఉంచేవాడు. ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న తొండమానుడు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుడు. అతడు ప్రతిదినము వెంకటాచలముకు పోయి స్వామివారిని బంగారు పూలతో అర్చించేవాడు. కొంతకాలానికి అతడిలో అహంకారం పెరుగుతూ ఉంది. ముందు రోజు తను పూజ చేసిన బంగారు పూల స్థానంలో మట్టి పూలు స్వామివారి వద్ద కనిపించేవి. ఎందుకు ఈ విధంగా జరుగుతుందనే కారణం ఆయనకు అర్థం కాలేదు. అర్చకులు తానుంచిన బంగారు పూలను దొంగతనం చేసి మట్టి పూలను ఉంచారేమోనని అనుమానించాడు. తన భటులను కాపలాగా ఉంచాడు. రాజు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా బంగారు పూల స్థానంలో మట్టి పువ్వులే స్వామివారి వద్ద ఉండేవి. మహారాజుకు మానసిక వ్యాధి పెరిగింది. ఒకరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి కలలో కనిపించి, రాజా, సమీప గ్రామంలో భీముడనే ఒక కుమ్మరివాడు ఉన్నాడు. అతడు కుండలు చేస్తూ కూడా నా స్మరణను చేస్తూ ఉన్నాడు. వాని భక్తి ప్రభావం వలన అతడుంచిన మట్టి పువ్వులు ఇచ్చట నా సన్నిధంలో చేరుతున్నవి. నీవుంచిన బంగారు పూలు అతడుంచిన పూల ముందు నిలవలేక అదృశ్యమవుతున్నవి. భక్తిలో అతడు నీకంటే ఉత్తముడు, విచారింపకము అని ఊరడించాడు. తనను మించిన భక్తుడు ఒకడున్నాడని స్వామివారు చెప్పిన మాటలు పరిశీలించుటకై వెంకటాచలముకు సమీపంలోనున్న పల్లెలో భటులతో కలిసి తిరగసాగాడు. ఒక పల్లెలో సారిపై కుండ నుంచి తిప్పుచూ చేతికంటిన మట్టిని పుష్పంగా చేసి స్వామివారి ప్రతిమ ముందు ఉంచాడు.
అది చూసిన రాజు ఆశ్చర్యపోయాడు. రాజు భీముని సమీపించి, ఓయి, నీవు స్వామిని మట్టి పూలతో పూజించడమేలా? నీకు పూజకు పుష్పములు దొరకలేదా అని రాజు భీముడిని అడగగా, భీముడు రాజుకు నమస్కరించి, మీ వంటి వారు వచ్చుట వలన నా ఇల్లు పావనమైనది. నేను చదువురాని మూర్ఖుడును. స్వామివారిని ఏ విధంగా పూజించాలో నాకు తెలియదు. దరిద్రుడను. కుండలను చేయనిదే నా కుటుంబం గడవదు. కావున నేను ఉదయం నుండి సాయంకాలం వరకు కుండలను చేయక తప్పదు. చేతికంటిన మట్టిని పుష్పంగా చేసి ఇట్లు స్వామివారికి సమర్పించుకుంటున్నాను అని వివరించాడు. కుమ్మరివాని మాటలు విన్న రాజు మిక్కిలి ఆశ్చర్యపోయాడు. కుమ్మరివాని భక్తికి మెచ్చి వానికి నమస్కరించి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు రాజు. ఆ తర్వాత కొంతకాలానికి భీముడు చనిపోయి వైకుంఠం చేరాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి భీముని భక్తికి మెచ్చి ఇక నుండి నా ఉదయము ప్రసాదము మట్టి పాత్రలోనే నివేదించాలని తొండమాను మహారాజుకు కలలో కనిపించి చెప్పాడు. ఈనాటికి కూడా స్వామివారి సన్నిధిలోని ఈ ఆచారం పాటిస్తూ ఉన్నారు. దీన్ని ఓడు అనే ప్రసాదమును మట్టి కుండలతోనే నివేదన చేసి ఆరాధిస్తారు. ఇదేనండి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క 7 శనివారాల వ్రత కథలలో కుమ్మరి భీముని యొక్క భక్తి కథ. ఈ కథ గురించి అయితే మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.